జనసేన అధికార ప్రతినిధుల గురించి ఈ వీడియో మాట్లాడుతున్నా. జనసేన అధికార ప్రతినిధులు ముందుగా రాయపాటి అరుణ గారి గురించి మాట్లాడదాం. రాయపాటి అరుణ గారు, మీరు డిబేట్లకు వెళ్ళి అసలు ఏం మాట్లాడుతున్నారండి? కీర్తన గారు, మీరు కూడా డిబేట్లకు వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు? అంటే మాట్లాడే విధానం ఎలా ఉండాలి, ఏంటి అధికార ప్రతినిధి అంటే ఏంటి, అధికార ప్రతినిధి అంటే ఎలా స్పందించాలి, అధికార ప్రతినిధులకి ఉండాల్సిన లిమిట్స్ ఏంటి, అధికార ప్రతినిధులు అనేవాళ్ళు ఎలా పార్టీలకి అభివృద్ధికి దోహదపడాలి, పార్టీ అధినాయకుడికి గౌరవం తీసుకురావాలి డిబేట్లకు వెళ్ళి అనేది ఖచ్చితంగా జనసేన అధికార ప్రతినిధులు చూడాలి. ఒక వివేక్ బాబు గారు కానీ, దాసరి కిరణ్ గారు కానీ, మా రాయపాటి అరుణ గారు, లేకపోతే మా కీర్తన గారు, వీళ్ళని చూసినప్పుడల్లా కూడా చాలా ముచ్చటేస్తుంది మాకు. ఎలా అంటే అసలు ఎంత మెచ్యూర్డ్గా నాకు తెలిసిన rayapatiaruna గారు, కీర్తన గారు, దాసరి కిరణ్ గారు, వివేక్ బాబు గారు 2009 బిఫోర్ అసలు అంటే అప్పుడు అలాగే వాళ్ళకి ఏదో చేయాలి రాష్ట్రానికి, మన వంతు ఏదో చేయాలి, మనం ఉన్నంత కాలంలో మనం తర్వాత తరాలు కూడా చెప్పుకునేలాగా ఉండాలి, అదే జనసేన పార్టీ అని జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు వంటబుచ్చుకుని ఈ విధంగా మాట్లాడడం అనేది నిజంగా ప్రతి ఒక్కరికి నేను అంటే ముందు నుంచి తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నాను, హ్యాట్స్ ఆఫ్ ప్రతి ఒక్కరికి కూడా. రోజు రోజుకి మీరు వెళ్తున్న అంచెలంచెల కింద మీరు వెళ్తున్న మీ జీవన విధానం చూస్తుంటే చాలా ఆదర్శప్రాయం అనమాట మిగతా వాళ్ళకు కూడా. ప్రతి ఒక్క పార్టీ అధికార ప్రతినిధులకి నేను తెలియజేస్తున్నాను, ఒక్కసారి రాయపాటి అరుణ గారు స్పందించిన విధానం చూడండి డిప్యూటీ సీఎం విషయంలో. అదేవిధంగా కీర్తన గారు డిబేట్లకు వెళ్ళి కీర్తన గారు స్పందించిన విధానం చూడండి, వివేక్ బాబు గారు కానీ, లేకపోతే మా కిరణ్ రాయల్ గారు కానీ, లేదంటే మా దాసరి కిరణ్ గారు కానీ, ఎవరైనా సరే చాలా క్లుప్తంగా చాలా క్లారిటీగా డిప్యూటీ సీఎం కింద లోకేష్ గారు అవడానికి మాకు ఇబ్బంది లేదు. సేమ్ టైం పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని కూడా మా ఆశ. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా వాళ్ళ తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఆయన సీనియారిటీ రీత్యా, ఆయన వయసు రీత్యా కేంద్ర స్థాయిలో ఉండాలి అని కోరుకుంటారు. దీంట్లో తప్పేముందని స్పందించారు సింపుల్గా, క్లియర్ కట్గా. అసలు ఎంత మెచ్యూర్డ్గా అంటే అలా ఉండాలి కదా. మరి సోషల్ మీడియాలో ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ చూసినా కానీ గొడవకి సిద్ధంగా, కయ్యానికి సిద్ధంగా ఏబిఎన్ లాంటి ఛానల్లో స్టార్ట్ చేశారు ఈ వారిని. ఈ మహాసేన రాజేష్ ముందుకు తీసుకెళ్ళాడు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యే హస్బెండ్లు మాట్లాడేస్తున్నారు. అంటే ఇక్కడ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా బీజేపీ అంటే సీఎం డిప్యూటీ సీఎం గారు కాదు, టీడీపీ అధినాయకుడు, జనసేన అధినాయకుడు, బీజేపీ అధిష్టానం, వీళ్ళ కదా చర్చించుకోవాల్సింది. ఇంకో డిప్యూటీ సీఎం ఇవ్వాలంటే బీజేపీకి ఇవ్వాలా, టీడీపీకి ఇవ్వాలా, లేదా జనసేన పవన్ కళ్యాణ్ గారే సరిపోతారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి హోదా ఇంకా పెంచుదామా, పవన్ కళ్యాణ్ గారికి ఇంకా శాఖలు పెంచుదామా అని చెప్పి, లేదా మళ్ళీ ఇంకో డిప్యూటీ సీఎం చేస్తే ఆయనకి ఏ శాఖలు ఇవ్వాలని చెప్పి చర్చించుకోవాల్సింది ఎవరు? బీజేపీ అధిష్టానం, టీడీపీ అధిష్టానం, పవన్ కళ్యాణ్ గారు. కూటమికి వెళ్ళింది వీళ్ళు ముగ్గురే కదా, నేను ముగ్గురు కదా చర్చించుకోవాల్సింది. మరి ఇంకొక వ్యక్తి ఎవరో, ఎవరు అండదండలు చూసుకుని, ఎవరు ప్రోద్బలం చూసుకుని రాజేష్ మహాసేన రియాక్ట్ అయిపోతాడు, ఏబిఎన్ రాధాకృష్ణ వండి వార్చేస్తాడు, అంటే మొత్తం అరచేతిలో వైకుంఠం చూపించేస్తాడు. ఫస్ట్ స్టార్ట్ చేసింది ఏబిఎన్లో లోకేష్ గారి పరిస్థితి ఏంటి, లోకేష్ గారి భవిష్యత్తు ఏంటి, పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఏంటి, పవన్ కళ్యాణ్ గారికి లోకేష్కి డిప్యూటీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ రియాక్షన్ అని పెట్టాడు తమ్నైలు. కడుపుకి అన్నయ్య తింటున్నారు కదా. ఇప్పుడు ఎవరికైనా ఒకటి చెప్తా, నడిపించేవాడి నరాల్లో ఉండదు మిత్రమా, ఏదో సంథింగ్ ఏదో డైలాగ్ ఉంటుంది అది. అలాగా డిప్యూటీ సీఎంలో గతంలో ఎంతోమంది వచ్చారు. రాయపాటి అరుణ గారు కూడా ఇదే పాయింట్ చెప్పారు. డిప్యూటీ సీఎంలు ఎంతోమంది వచ్చారు ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు మన స్వర్ణాంధ్రప్రదేశ్ డివైడ్ అయిపోయిన తర్వాత తెలంగాణ నుంచి ఏ ఒక్కడి పేరు కానీ ఏ ఒక్క సామాన్య ప్రజలకు కూడా తెలియదు. ఈ రోజు అదే డిప్యూటీ సీఎం అనే పదవికి వన్నె తీసుకొచ్చింది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు. రేపొద్దున వచ్చే వాళ్ళు కూడా డిప్యూటీ సీఎం అయితే అదే ఎక్స్పెక్టేషన్స్ ప్రజలకు ఉంటాయి. సో ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మధ్యలో మీడియేటర్ కింద ఉండి కేంద్రం నుంచి వచ్చే నిధులన్నీ కూడా తీసుకొచ్చేది పవన్ కళ్యాణ్ గారు అయితే, ఈ గ్యాప్లో లోకేష్ గారు డిప్యూటీ సీఎం చేసినా ఎంతవరకు సమర్థవంతంగా పనిచేస్తారనేది ఆయన పనితీరు పైన ఉంటుంది. ఆయన ఇప్పుడు IT next విద్యాశాఖ మంత్రి కింద ఈ 6 నెలల్లో, ఈ 7 నెలల కాలంలో ఆయన ఏం చేశారో, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఏం చేశారో అనేది, సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎం కింద ఉండి ఏం నిర్ణయాలు విప్లవాత్మకంగా తీసుకున్నారు అనేది ప్రజలందరూ చూస్తున్నారు. ఇప్పుడు ఈ సమయంలో ఇంకొక డిప్యూటీ సీఎం అవసరమా లేదా అనేది ఎవరు చర్చించుకోవాలి, ఎవరు చేయాలి అనేది అధినాయకుల దృష్టిలో ఉంటుంది. కానీ ఏబిఎన్లో ఏం చెప్తారంటే ఏబిఎన్లోనే డిసైడ్ చేసేస్తారు ఎవరు రాష్ట్రాన్ని ఎలా నడిపించాలి, లోకేష్ పరిస్థితి ఏంటి, పవన్ రియాక్షన్ ఏంటి, పవన్ గతి ఏంటి, పవన్ కళ్యాణ్కి భవిష్యత్తు లేదా, ఇలాంటివన్నీ తమ్నెల్స్ పెట్టి చిల్లర వేషాలు వేస్తూ ఇలా ఆద్యం పోస్తే, నేను ఒక అధికార ప్రతినిధిని అంటూ గతంలో 21-21 చోట్న జనసేన ఓడించండి, 2 ఎంపీలను ఓడించండి అని చెప్పి టీడీపీ అధికార ప్రతినిధిగా ఉంటూనే ఆయన వ్యాఖ్యలు చేశారు రాజేష్ మహాసేన. సో ఆయన ఆ రోజు కనుక సస్పెండ్ చేసో లేకపోతే ఆయనకు వార్నింగ్ ఇచ్చో ఉంటే టీడీపీ అధిష్టానం ఇంత పెద్ద డ్యామేజ్ జరిగేది కాదు. ఖచ్చితంగా నేను చెప్తున్నా, టీడీపీలో కొంతమంది వ్యక్తులు కూడా చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు సీఎం అంటే నేను చెయ్యెత్తుతాను, డిప్యూటీ సీఎం లోకేష్ గారు అంటే కూడా నేను చెయ్యెత్తుతాను, చెయ్యి అంటాను. అదేవిధంగా సేమ్ టైం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర స్థాయిలో వెళ్తానంటే కూడా నేను జై కొడతాను. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ వాళ్ళ ముగ్గురు కదా నిర్ణయం తీసుకోవాల్సింది, టీడీపీ, బీజేపీ, జనసేన. కానీ మధ్యలో వీళ్ళు ఎవరు?
వీళ్ళు ఎవరండి, ఎవరు సొంత అభిప్రాయాలు వాళ్ళు ఎలా చెప్తారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కొంతమంది. వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్. నిజంగా మీలాగా మెచ్యూరిటీగా ఒక 10 సంవత్సరాలు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు కొనసాగాలి, లేకపోతే రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మారాలి, స్థితిగతులు మారాలి, రాష్ట్రంలో IT కంపెనీస్లో నిరుద్యోగం పెరిగిపోతుంది, వీటిలన్నింటినీ రూపుమాపాలి అనే ధ్యేయంతో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఆ పవన్ కళ్యాణ్ గారి విజన్, టీడీపీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి విజన్ అర్థమవుతుంది. అవేమీ లేకుండా చిల్లరగాను మనసులో కుళ్ళు కుతంత్రాలతోటి ఒక అధికార ప్రతినిధులు లేకపోతే మేము ఎంపీలు ఎమ్మెల్యేలు మాట్లాడే వాళ్ళకి వాళ్ళ మనసులో ఒక ఫీలింగ్ అయితే ఉంది. అది తీసేయాలి కంప్లీట్గా. నేను చెప్తున్నా, ఇప్పటికైనా తీసేయాలి మీరు. చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది ఇప్పుడు మనకి, కూటమి ప్రభుత్వానికి చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది. దీన్ని రూపుమాపాలంటే మీరు ఆ లోపల మైండ్లో పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ఉద్దేశాన్ని తీసేయండి ఫస్ట్. పవన్ కళ్యాణ్ గారికి ఒకటే ఆశయం, రాష్ట్రాభివృద్ధి, అవినీతి రహిత పాలిటిక్స్ చేయాలి. అదేవిధంగా సేమ్ టైం రాష్ట్రంలో నిరుద్యోగ యువత అనే వాళ్ళు ఉండకూడదు. పరిశ్రమలు, కంపెనీలు, IT కంపెనీలు, అమరావతి కంప్లీట్ అవ్వాలి, పోలవరం కంప్లీట్ అవ్వాలి, ఇలాంటివన్నీ కూడా ప్రతి రైతన్న కూడా 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళాలి. ఇలాంటివన్నీ పవన్ కళ్యాణ్ గారి మైండ్లో ఉంటాయి అంతే. కరప్టెడ్, నేను ఇంత దోచుకోవాలి, సంవత్సరానికి ఇన్ని వేల కోట్లు సంపాదించాలి, లేకపోతే అక్కడ ల్యాండ్లు దోచేద్దామా, లేకపోతే ఇక్కడ ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి మన పేరు రాసేసుకుందామా, మన బంధువుల పేరు రాసుకుందామా, అలాంటివి ఏమి ఉండవు పవన్ కళ్యాణ్ గారికి. సో ఒక నిజాయితీగా ఉన్న పౌరాలాంటిది. ఆయన గురించి మాట్లాడేటప్పుడు కానీ, ఆయన స్థాయిని తగ్గించినట్టు మాట్లాడేటప్పుడు కానీ చాలా ఆచితూచి మాట్లాడండి. ఆదర్శంగా మీరు ఎవరిని తీసుకోవాలంటే ఒక రాయపాటి అరుణ గారిని, ఒక కీర్తన గారిని, అదేవిధంగా మన దాసరి కిరణ్ గారిని, కిరణ్ రాయల్ అని, ఇలాంటి వివేక్ బాబు గారిని, ఇలాంటి వాళ్ళు తీసుకోండి. జనసేన అధికార ప్రతినిధులు చాలా చిన్న వయసు అండి, మీతో పోల్చుకుంటే చాలా చిన్న వయసు. జనసేన పార్టీ నుంచి వాళ్ళకి ఏమి డబ్బులు రావు, ఏమీ రావు, జీతాలు రావు. కానీ మీకు లక్షల లక్షల జీతాలు వస్తాయి. ఎవరికైనా ఇతర పార్టీ వాళ్ళకి, అధికార ప్రతినిధులకు కూడా కొంత అమౌంట్లు ముడుపులు అందుతూ ఉంటాయి. జనసేనలో అలాంటివి ఉండవే. నిస్వార్థంగా ఒక మంచి సమాజం కోసం పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్నారు, ఆయనకు మనవంతుగా అని చెప్పి వచ్చిన వ్యక్తులే వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ ముందుకు వచ్చేసి మీడియా మీద మాట్లాడితే మీకు వాళ్ళు వేసే క్వశ్చన్లకి ఆన్సర్లు ఉండవు మీకు. కానీ మీరు మట్టికి ఎగేసుకుంటూ వచ్చేస్తారు ప్రతిసారి కూటమిలో చిచ్చులు పెట్టడానికి, కూటమిలో విచ్ఛిన్నం చేయడానికి. ఏబిఎన్ రాధాకృష్ణ గారు, మహాసేన రాజేష్, అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా. అరే మీ మైండ్లో ఉన్న ఆ కరప్టెడ్ మైండో, లేకపోతే ఆ కుళ్ళు బుద్ధిలో, లేకపోతే ఈర్ష ద్వేషం పవన్ కళ్యాణ్ గారి మీద తీసేయండి. ఒక డిప్యూటీ సీఎం కదా, ఆయనకి ఒక 5 శాఖలు ఇచ్చారు, ఆయన పంచాయతీరాజ్ శాఖలు వీటి ఇలాంటివన్నీ కూడా ఆయన ఎంత సమర్థవంతంగా పరిపాలిస్తున్నాడో మన పార్టీ నుంచి కూడా అంతే సమర్థవంతంగా మనం పరిపాలిద్దాం, మన నియోజకవర్గంలో మనం పేరు తెచ్చుకుందాం. లోకేష్ గారు IT శాఖ, నెక్స్ట్ విద్యామంత్రి కింద ఆయన ఏం చేశారు, ఈయన ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఏం చేశారు, ఇలాంటివి కదా మాట్లాడాల్సింది.
రాయపాటి అరుణ గారిని, కీర్తన గారిని, వివేక్ బాబు గారిని, కిరణ్ రాయల్ గారిని, దాసరి కిరణ్ గారిని, ఇలాంటి చాలా మంది ఉన్నారు జనసేనలో. వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోండి. దయచేసి అధికార ప్రతినిధులను కంట్రోల్లో పెట్టుకోవాలి ఇప్పటికైనా టీడీపీ అధిష్టానం అని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.